మీ ముందుకి కేవలం ఇరవై మూడు లక్షలకే మంచి ప్రైమ్ లొకేషన్లోని హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ వెంచర్లో చుట్టూ ఇండ్ల మధ్యలోని ఈస్ట్ ఫేసింగ్లోని ఓపెన్ ప్లాట్ సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్లాటు ప్రైస్ ఫిక్స్డ్ ప్రైస్ అండి. దీంట్లో ఎటువంటి నెగోషియబుల్ ఉండదు. ఈ ప్లాట్ ధర వచ్చేసి చాలా తక్కువ ధర అని చెప్పొచ్చు. మార్కెట్లో ఉన్న ప్రైస్ కంటే ఓనర్కి అమౌంట్ అవసరం ఉండడంతో చాలా తక్కువ ధరకే అమ్ముతున్నాడు. చుట్టూ ఇండ్లున్నాయి. మీరు పర్చేజ్ చేసి ఇమీడియట్లీ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అలాగే ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా ఫాలో చేయండి. ఎవ్రీడే మంచి మంచి ప్రాపర్టీస్ అప్డేట్ వస్తాయి. ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మేడ్చల్లో ఉంటుంది. మేడ్చల్లో కేఎల్ఆర్ వెంచర్ ఫేజ్ టూలో ఉంటుంది. మంచి prime location, H M D A RERA approved ఫేసింగ్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో థర్టీ ఫీట్ రోడ్డు పార్క్ ఫేసింగ్లో ఉంటుందండి. ఈ ప్లాట్ ఏరియా వచ్చేసి యాభై నాలుగు గజాలలో ట్వంటీ ఇంటూ ట్వంటీ ఫైవ్ డైమెన్షన్స్తో ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. మంచి డైమెన్షన్ అని చెప్పొచ్చు. మరిన్ని పూర్తి వివరాల గురించి స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ మార్కెట్లో ఎక్కువ రోజులు ఉండదండి, తొందరగా సేల్ అవుతుంది. ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్, ఇరవై మూడు లక్షలకే ప్లాట్ వస్తుంది.